ఓం శాంతి. ఈరోజు మురళి 18/8/2025. మధురమైన పిల్లలారా, బాబా ఏ విధంగా మార్గదర్శకులో అలాగే మీరు కూడా మార్గదర్శకులుగా అయ్యి అందరికీ ఇంటి మార్గాన్ని చూపించాలి. అందులకు చేతికర్రగా కావాలి. బాబా మార్గదర్శకులుగా కండి. మీకే విధంగా బాబా మార్గాన్ని చూపించినారో ఆ విధంగా మీరు కూడా ఇతరులకు మార్గాన్ని చూపించే మార్గదర్శకులుగా కండి. ఇంటి దారిని మరియు స్వర్గం యొక్క దారిని చూపించేవారిగా కండి అని బాబా చెప్తున్నారు. సో ఎందుకంటే ఇంటి దారి బాబాకు తప్ప మనకు తప్ప ఇంకెవరికి ఈ ప్రపంచంలో తెలియదు, మర్చిపోయారు. ప్రశ్న: ఈ రచింపబడిన అనాది డ్రామాలోని ఏ రహస్యం గురించి పిల్లలైన మీకు మాత్రమే తెలుసు? ఇది రచింపబడిన అనాది డ్రామా. ఈ డ్రామాలో ఒక్క పాత్రధారి కూడా కలవడానికి అంటే ఎక్స్ట్రా కావడానికి వీలు లేదు, కలపడానికి వీలు లేదు. అలాగే ఈ నాటకం నుండి ఒక్క పాత్రధారి కూడా తగ్గడానికి వీలు లేదు. మోక్షం ఎవ్వరికీ లభించదు. మేము ఈ జనన మరణ చక్రాల్లోకి రాకూడదు అని కొందరు భావిస్తారు. అవును, కొంత సమయం కోసం దీని నుండి దూరం అవ్వగలరు, కానీ పాత్ర నుండి ఎవ్వరూ ముక్తులు కాలేరు. డ్రామా యొక్క ఈ రహస్యాన్ని గురించి పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. బాబా అంటున్నారు, ఇది అనాదిగా రచింపబడి ఉన్న డ్రామా. ఈ నాటకంలో ఒక పాత్ర ఎక్స్ట్రాగా చేరలేరు, మళ్ళా తగ్గలేరు. ఇది దీని నుండి దూరం కావడానికి కూడా వీలు లేదు. కొంత సమయం దూరమై మళ్ళా వద్దాంలే అని కూడా లేదు. ఇది అనాదిగా అవినాశిగా రచింపబడి ఉన్న డ్రామా. దీని గురించి పిల్లలైన మనకు మాత్రమే తెలుసు, అది కూడా నంబర్ వారే. ఓం శాంతి. ఓం శాంతి బాబా. భోలానాథుడు అని ఎవరినంటారో మధురాతి మధురమైన పిల్లలకు తెలుసు. సంగమయుగి పిల్లలైన మీరు మాత్రమే వీటిని తెలుసుకోగలరు. కలియుగి మనుషులకు దీని గురించి అంశమాత్రం కూడా తెలీదు. జ్ఞాన సాగరుడు ఒక్క బాబాయే. వారే సృష్టి ఆది మధ్యాంతాలను అర్థం చేయిస్తారు. బాబా తన పరిచయాన్ని ఇస్తారు. పిల్లలైన మీరు కూడా ఇప్పుడే అర్థం చేసుకున్నారు. ఇంతకు ముందు వీటి గురించి మీకేమాత్రమూ తెలియదు. నేనే వచ్చి భారతదేశాన్ని స్వర్గంగా చేస్తాను, బేహద్దు వారసత్వాన్ని ఇస్తాను అని బాబా అంటారు. దాన్ని మీరు ఇప్పుడు తీసుకుంటున్నారు. బేహద్దు తండ్రి నుండి బేహద్దు సుఖం యొక్క వారసత్వం తీసుకుంటున్నామని మనకు మాత్రమే తెలుసు.
ఇది ఒక రచింపబడిన డ్రామా. ఇందులో ఒక్క నటుడు కూడా కొత్తగా కలపడానికి వీల్లేదు, ఒక్క నటుడు కూడా తక్కువ చేయడానికి కూడా వీల్లేదు. ప్రతి ఒక్కరికి తమ తమ పాత్ర లభించింది. ఎవరు మోక్షాన్ని పొందలేరు. ఎవరు ఏ ధర్మానికి చెందిన వారో వారు ఆ ధర్మంలోకే వెళ్తారు. బౌద్ధులు లేదా క్రిస్టియన్లు మొదలైన వారు స్వర్గంలోకి వెళ్ళాలని కోరుకున్నా వెళ్ళలేరు. ఎప్పుడైతే వారి ధర్మస్థాపకులు వస్తారో అప్పుడే వారి పాత్ర ప్రారంభమవుతుంది. ఇది పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. మొత్తం ప్రపంచంలోని మనుష్య మాతృలందరూ ఈ సమయంలో నాస్తికులుగా ఉన్నారు. అనగా బేహద్దు తండ్రి గురించి తెలియని వారు. మనుష్యులే తెలుసుకుంటారు కదా. ఈ నాటకశాల మనుష్యులది. ప్రతి ఒక్కరి పాత్ర భిన్న భిన్నమైనది. ప్రతి ఒక్క ఆత్మ నిర్వాణధామము నుండి పాత్రను అభినయించేందుకు ఇక్కడికి వచ్చింది. మళ్ళీ నిర్వాణధామంలోకి వెళ్లేందుకు పురుషార్థం చేస్తోంది. బుద్ధుడు బాబా అంటారు, నిర్వాణధామాన్ని పొందాడంటారు. బుద్ధుడు ఐక్యమైపోయినారు లేదా నిర్వాణంలోకి వెళ్ళిపోయినారు అంటారు. కానీ వాస్తవికంగా ఒక్కరు కూడా పోవడానికి ఒక్కసారి వన్ వే ట్రాఫిక్ ఇది. ఒక్కసారి రావడం అంటూ జరిగితే మళ్ళీ పోవడం అనేది జరగదు. కానీ బౌద్ధ మతస్థులు ఆ విధంగా అంటారు. బుద్ధుడు శరీరమైతే, బుద్ధుని శరీరమైతే వెళ్ళదు కదా, కావున ఆత్మయే వెళ్ళి ఉండాలి. వాస్తవానికి అక్కడికి ఎవరూ వెళ్ళలేరని బాబా అర్థం చేయిస్తారు. ఈ నాటక రంగంలోకి ఒక్కసారి వచ్చినాక సత్యో రజో తమో గుణాలని అనుభవించాల్సిందే. ఒక జన్మ తీసుకున్న వాళ్ళు అనుభవించాల్సిందే, మినిమం మ్యాక్సిమం 84 జన్మలు తీసుకున్న వాళ్ళు అనుభవించాల్సిందే. కొందరు మనుష్యులు మోక్షం లభిస్తుందని భావిస్తారు, కావుననే పురుషార్థం చేస్తారు. జైనులు పురుషార్థం చేస్తూ ఉంటారు. వారి ఆచార వ్యవహారాలు వారికి ఉన్నాయి. వారికి వారి గురువులు ఉంటారు, వారు అతన్నే నమ్ముతారు. కానీ మోక్షం ఎవరికీ లభించదు. ఈ డ్రామాలో మీరు పాత్రధారులని మీకు తెలుసు. తాము ఎలా వచ్చారో మళ్ళీ ఎలా వెళ్తారో ఎవ్వరికీ తెలియదు. జంతువులైతే వెళ్ళలేవు కదా. నటన చేసే మేము పాత్రధారులమని మనుష్యులే అంటారు. ఇది కర్మక్షేత్రం, అక్కడ ఆత్మలు ఉంటాయి. దానిని కర్మక్షేత్రం అనరు. అది నిరాకారి ప్రపంచం. అక్కడ ఏ ఆట ఉండదు, ఏ కదలిక ఉండదు. నిరాకార లోకంలో నుండి సాకార లోకంలోకి పాత్రను అభినయించేందుకు వస్తారు. అదే మళ్ళీ పునరావృతం అవుతూ ఉంటుంది. ప్రళయం అనేది ఎప్పుడూ జరగదు. ప్రళయం జరిగితే ఎట్లా? ఖాళీ అయి మళ్ళీ ఫుల్ కావడం అంటే సమానంగా ఎట్లవుతుంది? అదంతకదే కొత్తది పాతదిగా, పాతది కొత్తదిగా నంబర్ వారుగా తయారైతేనే ఓకే. కానీ ప్రళయం జరిగి మళ్ళా కొత్త సృష్టి బాబా రచించినాడు అంటే అందరినీ ఒకే సమానంగా రచించాలి కదా. మహాభారత యుద్ధంలో యాదవులు మరియు కౌరవులు మరణించారని, చివరికి కేవలం పంచపాండవులు మాత్రమే మిగిలారని శాస్త్రాల్లో చూపించారు. చివరికి వారు కూడా పర్వతాల పైకి వెళ్ళి కరిగిపోయారు, ఇంకేమీ మిగల్లేదు, దాంతో ప్రళయం జరిగింది అని భావిస్తారు. ఇవన్నీ కూర్చొని వారు తయారు చేశారు. ఆ తర్వాత మళ్ళీ సముద్రంలో నుంచి రాగి ఆకుపైన ఒక బాలుడు నోట్లో వేలు పెట్టుకొని వచ్చినట్లుగా చూపిస్తారు. మరి అప్పుడు అతని నుండి ప్రపంచం ఎలా జన్మిస్తుంది? మనుషులు ఏమి విన్నా అది సత్యమే అంటూ ఒప్పుకుంటారు. శాస్త్రాల్లో కూడా ఎలా రాసేశారో ఇప్పుడు పిల్లలైనా మీకు తెలుసు. ఇవన్నీ భక్తి మార్గం యొక్క శాస్త్రాలు. భక్తి కూడా అవసరమే, భక్తి మార్గం యొక్క శాస్త్రాలు కూడా అవసరమే. ఎందుకంటే పూర్తి ఈ ప్రపంచం అధర్మ మార్గంలోకి పోకుండా కొంచెమైనా ధర్మాన్ని నిలబెట్టడానికి భక్తి మార్గం పనికొస్తుంది. భక్తులకు ఫలమునిచ్చేది భగవంతుడైన ఒక్క తండ్రి మాత్రమే. బాబా అంటారు, కొందరు ముక్తిలేకి వెళ్తారు. బాబా అంటున్నారు, ప్రళయం అనేది జరగదు. భక్తులకు ఫలమిచ్చేది భగవంతుడైన ఒక్క తండ్రి మాత్రమే. ఇది ఎవరికీ తెలియదు కదా. కొందరు ముక్తిలేకి వెళ్తారు, కొందరు జీవన్ముక్తిలేకి వెళ్ళిపోతారు. పాత్రధారులైన ప్రతి ఆత్మ పాత్ర ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మళ్ళీ ఆ ఆత్మ కిందికి వస్తుంది. ఈ డ్రామా రహస్యం మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. కావుననే వారు మాకు రచయిత మరియు రచన గురించి తెలీదు అంటారు. డ్రామా పాత్రధారులై ఉండి డ్రామా ఆది మధ్యాంతాలను, డ్రామా కాలాన్ని మొదలైన విషయాలను తెలుసుకోకపోతే వారిని బుద్ధిహీనులనే అంటారు కదా. వారికి అర్థం చేయించినా వారు అర్థం చేసుకోలేరు. 84 లక్షల జన్మలున్నాయని భావించిన కారణంగా డ్రామా కాలాన్ని కూడా లక్షల సంవత్సరాలు చూపించారు. బాబా, మేం మీ ద్వారా కల్పకల్పము స్వర్గ రాజ్యాన్ని పొందుతామని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. 5000 సంవత్సరాల క్రితం కూడా మీ నుండి బేహద్దు వారసత్వాన్ని తీసుకునేందుకు మిమ్మల్ని కలుసుకున్నామని పిల్లలు అంటారు. యథా రాజా రాణి తథా ప్రజ, అందరూ విశ్వానికి యజమానులుగా అవుతారు. మేము విశ్వానికి యజమానులమని అక్కడ ప్రజలు కూడా అంటారు. మీరు ఎప్పుడైతే విశ్వానికి యజమానులుగా అవుతారో అప్పుడు ఆ సమయంలో చంద్రవంశీల రాజ్యం ఉండదు, వేరే ఎవరి రాజ్యము ఉండదు. పిల్లలైనా మీరు డ్రామా ఆది మధ్యాంతాలను తెలుసుకున్నారు బాబా ద్వారానే. మనుషులు భక్తి మార్గంలో ఎవరినైతే పూజిస్తారో వారి గురించి కూడా ఏమీ తెలియదు. ఎవరి భక్తినైతే చేస్తారో వారి జీవన చరిత్ర కూడా తెలుసుకోవాలి కదా. రాముణ్ణి కృష్ణుణ్ణి పూజిస్తారు, వాళ్ళ జీవన చరిత్ర తెలుసుకోవాలి కదా. ఎప్పుడుండ్రి, ఏం చేసినారు, ఎలా అయినారు, ఇవన్నీ అవసరం కదా. అది బాబా వాళ్ళు అంటున్నారు.
ఇప్పుడు పిల్లలైన మీరు అందరి జీవన చరిత్ర కూడా తెలుసుకున్నారు. ఇప్పుడు మీరు బాబా ద్వారా బాబాకు చెందిన వారిగా అయ్యారు. బాబా చరిత్ర గురించి మీకు తెలుసు. ఆ తండ్రియే పతిత పావనుడు, ముక్తి ప్రదాత, మార్గదర్శకుడు. మిమ్మల్ని పాండవులు అని అంటారు. పాండవులంటే పండా అంటే మార్గదర్శకులు. మీరు అందరికీ దారిని చూపించేవారు, మార్గదర్శకులుగా అవుతారు. మీరు అందులకు చేతికర్రగా అవుతారు. బాబా ఏ విధంగా మార్గదర్శకులు అలాగే పిల్లలైన మీరు కూడా తయారవ్వాలి. అందరికీ దారిని చూపించాలి, పరంధామం యొక్క జీవన్ముక్తి యొక్క దారిని. ఆత్మ నేను ఆత్మననే విషయాన్ని కూడా మర్చిపోయినారు. ఎరుక మరుపుల ఆటలో వచ్చి దారిని చూపించేటువంటి ఆత్మలు మనం. మీరు ఆత్మ, బాబా పరమాత్మ, అతని నుండి వారసత్వం లభిస్తుంది. భారతదేశంలో అనంతమైన రాజ్యం ఉండేది, ఇప్పుడు లేదు. బేహద్దు తండ్రి నుండి బేహద్దు సుఖం యొక్క వారసత్వాన్ని తీసుకుంటామని, అనగా మనుషుల నుండి దేవతలుగా అవుతామని మీకు తెలుసు. మనకు తెలుసు కాబట్టి ఇతరులకు కూడా మనము చెప్పాలి. మనమే ఒకప్పుడు దేవతలుగా ఉంటిమి, మళ్ళీ 84 జన్మలు తీసుకొని శూద్రులుగా అయ్యాం. బాబా వచ్చి శూద్రుల నుండి బ్రాహ్మణులుగా తయారు చేస్తున్నారు. యజ్ఞంలో బ్రాహ్మణులు తప్పకుండా కావాలి కదా. ఇది జ్ఞాన యజ్ఞం. భారతదేశంలో ఎన్నో యజ్ఞాలు రచిస్తారు. అందులోనూ విశేషంగా ఆర్య సమాజం వారు ఎక్కువ యజ్ఞాలు చేస్తూ ఉంటారు. కానీ ఇది రుద్రజ్ఞాన యజ్ఞం. ఇందులో మొత్తం పాత ప్రపంచమంతా స్వాహా కావాల్సి ఉంది. ఇప్పుడు బుద్ధితో ఆలోచించాల్సి ఉంటుంది. కలియుగంలో ఎంతమంది మనుషులు ఉన్నారు? ఇంత విశాలమైన పాత ప్రపంచం అంతా వినాశం అయిపోతుంది. ఇక్కడ ఏ వస్తువు సత్యుగంలో ఉపయోగపడదు. సత్యుగంలో అన్నీ కొత్తగా వస్తాయి. ఇక్కడ ఎంత దుర్గంధం ఉంది, మనుషులు ఎంత దుర్గంధంలో జీవిస్తున్నారు. ధనవంతులు మంచి మంచి మెహల్స్లో ఉంటారు. పాపం పేదవారు దుర్గంధంలో పూరి గుడిసెల్లో ఉన్నారు. ఇప్పుడు ఈ గుడిసెలన్నీ సమాప్తమైపోతాయి. చూస్తున్నారా? ప్రజలు కూడా ప్రజలకు కావలసినంత ధనము కంటే 10 రెట్లు ఎక్కువగానే ఉంటుందంటే ప్రజలు కూడా చాలా షావుకారులుగా ఉంటారు. అక్కడ పూరి గుడిసెలే ఉండవు. వారికి వేరే స్థానాన్ని ఇచ్చి ఆ భూమిని అమ్మేస్తూ ఉంటారు. వారు అక్కడి నుంచి లేవకపోతే బలవంతంగానైనా లేపేస్తారు. పేదవారు చాలా దుఃఖితులుగా ఉన్నారు. ఎవరైతే సుఖంగా ఉన్నారో వారి సుఖము కూడా స్థాయిగా లేదు. ఎక్కడుంది? షావుకారులకు సుఖం ఉందా అంటే లేదు. వాళ్ళ కొడుకులో బిడ్డలో ఏదో ఒక మానసిక వ్యతలతో బాధలతో బాధపడుతూ ఉంటారు.
షావుకారులు సుఖంగా ఉన్నారంటే ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్ జరుగుతుంది. ఎక్కడుంది సుఖము? షావుకారులు సుఖంగా ఉన్నారంటే బ్లాక్ మనీని వైట్ మనీ చేసుకునే చింతలో ఉన్నారు. ఇవన్నీ ఎన్ని చింతలు ఉన్నాయి ఈ ప్రపంచంలో. బాబా అంటున్నారు డబ్బుల ద్వారా సుఖం అనేది లభించదు. ఎవరైతే సుఖంగా ఉన్నారో వారి సుఖం కూడా స్థాయిగా లేదు. ఇక్కడే సుఖం ఉంటే మనుషులు దీన్ని కాకి ఎంగిలితో సమానమైన సుఖం అని ఎందుకంటారు? శివ భగవాన్ వాచ, నేను ఈ మాతల ద్వారా స్వర్గ ద్వారాలను తెరిపిస్తున్నాను. మాతల పైన జ్ఞాన కలశాన్ని పెట్టాను. వారు మళ్ళీ అందరికీ జ్ఞానామృతాన్ని తాగిస్తారు. కానీ మీది ప్రవృత్తి మార్గం. మీరు సత్యమైన బ్రాహ్మణులు. బ్రాహ్మణుల పని ఏమి? అందరికీ మార్గాన్ని చూపించడమే బ్రాహ్మణులైన పని, బ్రాహ్మణులైన మన పని. మీరు అందరినీ జ్ఞాన చిత్తిపైన కూర్చోబెడతారు. ఇప్పుడు మీరు దైవీ సాంప్రదాయం కలవారిగా తయారవుతున్నారు. అసురీ సాంప్రదాయం అనగా రావణ రాజ్యం. గాంధీ కూడా రామరాజ్యం కావాలి అని అనేవారు. ఓ పతిత పావన అని పిలుస్తారు. కానీ తమని తాము పతితులుగా భావించరు. పతిత పావన సీతారాం అంటారు కానీ, పావనంగా చేసేకి రాండి తండ్రి అంటారు కానీ మేం పతితులమని భావించరు. బాబా అంటున్నారు తమని తాము పతితులుగా భావించరు. బాబా వచ్చి పిల్లలను అజ్ఞాన నిద్ర నుండి మేల్కొల్పుతున్నారు. మీరు ఘోర అంధకారం నుండి ఘోర ప్రకాశం లేకొచ్చేశారు. గంగా స్నానం చేయడం ద్వారా పావనులుగా అయిపోతామని మనుష్యులు భావిస్తారు. ఏదో ఒకటి మార్గం చూపించాలి అనే ఉద్దేశంతో నదిలో మునగాలి అని చెప్పారు. కానీ జ్ఞాన గంగలో మునగడాన్ని అక్కడ స్థూలమైన గంగా నదిలో మునగడం చూపించారు. గంగా నదిలో హరిద్వారంలోని చెత్తంతా వచ్చి కలుస్తుంది. మళ్ళీ ఆ చెత్తనంతటినీ పొలాల్లోకి తీసుకెళ్తారు. సత్యుగంలో ఇటువంటి పనులు ఉండవు. అక్కడ లెక్కలేనంత ధాన్యం ఉంటుంది. అక్కడ డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం కూడా ఉండదు. బాబా అనుభవజ్ఞులు కదా. ఇది వరకట్లో బాబా ధాన్యం ఎంత చౌకగా ఉండేది అని చెప్తున్నారు. చాలా చౌకగా ఉండేది కదా. మనం చిన్నప్పుడే ఎంత చౌకగా ఉండేది, ఇప్పుడు ఎంత కాస్ట్లీ అయిపోయినాయి అన్నీ. బాబా అదే అంటున్నారు. బాబా అనుభవజ్ఞులు కదా, ఎంత చౌకగా ఉండేది. సత్యుగంలో చాలా తక్కువ మంది మనుషులు ఉంటారు. ప్రతి వస్తువు చాలా చౌకగా ఉంటుంది, ఫ్రీగా దొరుకుతుంది. చౌకగా ఏమి వజ్రాలే పడి ఉంటాయంటే ఇంకా మిగతా దాంట్లకు అసలు ద్రవ్యమానమే ఉండదు, కులమానము ఉండదు. కావున మధురమైన పిల్లలు, ఇప్పుడు మీరు పతితుల నుండి పావనులుగా కండని బాబా వాళ్ళు చెప్తున్నారు. చాలా సహజమైన యుక్తిని బాబా చెప్తున్నారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాని స్మృతి చెయ్యండి. ఆత్మలో మలినాలు కలవడంతో బలహీనంగా అయిపోయింది ఆత్మ. పారసబుద్ధి కలవారు ఇప్పుడు రాతి బుద్ధి కలవారిగా తయారయ్యారు. ఇప్పుడు పిల్లలైన మీరు రాతి బుద్ధి నుండి పారసబుద్ధి కలవారిగా అయ్యేందుకు బాబా వద్దకు వచ్చారు. బేహద్దు తండ్రి మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా తయారు చేస్తున్నారు. అది కూడా సత్యుగి స్వర్ణిమ విశ్వంలో మిమ్మల్ని మాలికులుగా చేస్తున్నారు. ఇది లోహ ప్రపంచం. బాబా కూర్చుని పిల్లలను పారసపురికి యజమానులుగా చేస్తున్నారు. ఇక్కడి భవనాలు మొదలైనవి ఎందుకు పనికిరావు, <laughs> ఎప్పుడు కూలిపోతాయో తెలియదు, అన్నీ అంతమైపోతాయి. ఇక్కడ భారతదేశంలో ఏముంది అసలు? అమెరికా వద్ద ఎంత బంగారం ఉంది, ఇక్కడ మాతల వద్ద ఉన్న కాస్త బంగారాన్ని కూడా వారు తీసేసుకుంటున్నారు. లోన్లు పెడతారు, లోన్లు కట్టే కూడా డబ్బులు లేకపోతే ఏం చేస్తారు? బ్యాంకులు తీసేసుకుంటాయి. సో ఎందుకంటే వారి నుండి తీసుకున్న అప్పుకు బదులుగా బంగారాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. మీ వద్ద అక్కడ అంతా బంగారమే ఉంటుంది. ఇక్కడ గవ్వలు ఉన్నాయి, అక్కడ వజ్రాలు ఉంటాయి. దీనిని లోహయుగం అంటారు. అది బంగారు ప్రపంచం. భారతదేశమే అవినాశీఖండంగా ఉండింది. ఇది ఎప్పుడూ వినాశం కాదు. భారతదేశమే అన్నింటికన్నా ఉన్నతోన్నతమైనది. మాతలైన మీరు మొత్తం విశ్వమంతటినీ ఉద్ధరిస్తారు. మీకోసం తప్పకుండా కొత్త ప్రపంచం కావాలి కదా. కావున పాత ప్రపంచం వినాశం అవ్వాల్సిందే. ఇవి ఎంత అర్థం చేసుకోవాల్సిన విషయాలు. శరీర నిర్వహణార్థం వ్యాపార వ్యవహారాలను కూడా చేయాలి. అవన్నీ చేయాల్సిందే, కంపల్సరీ కదా. బాధ్యతలు నిర్వర్తించాలి కదా. వదిలేయమని బాబా ఏం చెప్పరు. దేనిని వదలాల్సిన అవసరం లేదు. అన్నింటినీ చేస్తూ నన్ను స్మృతి చెయ్యండి అని బాబా అంటారు. భక్తి మార్గంలో కూడా నల్లగా ఉన్న మిమ్మల్ని నేను తెల్లగా తయారు చేసేందుకు వచ్చాను. ప్రియుణ్ణైన నన్ను స్మృతి చెయ్యండి అని చెప్పాను. అతన్నే యాత్రికుడు అని కూడా అంటారు. మీరందరూ కూడా యాత్రికులే. కొన్ని రోజుల కోసం ఇక్కడికి వచ్చారు. మీ ఇల్లు ఇది కాదు, మీ ఇల్లు పరంధామం. అక్కడ ఆత్మలన్నీ ఉంటాయి. మీరు అందరినీ జ్ఞానచితి పైన కూర్చోబెడతారు. అన్ని లెక్కాచారాల్ని పూర్తి చేసుకొని తిరిగి వాపస్ ఇంటికి వెళ్తారు. మళ్ళీ కొత్తగా కిందికి వస్తారు. ఎంతగా స్మృతిలో ఉంటారో అంతగా పవిత్రమవుతారు మరియు ఉన్నత పదవిని పొందుతారు. స్మృతినే 4 సబ్జెక్టులలోకెల్లా ముఖ్యమైన సబ్జెక్టే స్మృతి కదా.
మాతలకు ఖాళీ ఉంటుంది. పురుషుల బుద్ధి వ్యాపార వ్యవహారాల్లో నిమగ్నమై ఉంటుంది. మాతలు కూడా ఏదో వ్యాసంగాలలో మునిగి ఉంటారు ఎప్పుడు. వ్యవహారాల వైపు పాపం వెళ్తూ ఉంటుంది. కావుననే బాబా మాతలపైన కలశాన్ని పెట్టారు. పతియే ఈశ్వరుడు, గురువు, సర్వస్వము అని చెప్తారు. నీవు అతడి దాసివి అని స్త్రీకి చెప్తారు. ఇప్పుడు బాబా వచ్చి దాసత్వం నుంచి ముక్తి చేపిస్తున్నారు. మాతలైన మిమ్మల్ని ఎంత ఉన్నతంగా తయారు చేస్తున్నారు. నారీమణులైన మీరే భారతదేశాన్ని ఉద్ధరించేవాళ్ళు. బాబా ఈ జన్మ పునర్జన్మ చక్రాల నుండి ముక్తులుగా కావచ్చా అని కొందరు బాబాను అడుగుతారు. అవును, అవ్వచ్చు, కానీ కొద్ది సమయానికి మాత్రమే. అంటే భలే మీరు ఎన్ని జన్మలు వద్దనుకుంటారో అన్ని జన్మలు పరంధామంలో ఉండొచ్చు. బాబాని అడుగుతారు, పిల్లలైన మీరు ఆది నుండి అంతిమం వరకు పాత్రను అభినయించే ఆల్రౌండ్ పాత్రధారులు. మిగిలిన వాళ్ళంతా ముక్తిధామంలో ఉంటారు. వారి పాత్రనే కొద్దిగా ఉంటుంది. వారు స్వర్గం లేకైతే వెళ్ళరు. జననము మరణము లేదా పునర్జన్మల నుండి మోక్షాన్ని పొందారు అని అంటారు. మోక్షాన్ని ఎవ్వరూ పొందలేరు. బాబా చెప్తున్నారు, ఇది అంతిమంలో మీరు పొందేటువంటి స్థితికి గాయనం. వారు జ్ఞానం మొదలైన వాటిని వినలేరు. ఎవరైతే ఆది నుండి అంతిమం వరకు పాత్రను అభినయిస్తారో వారే ఈ జ్ఞానాన్ని వింటారు. కొందరు మాకు అదే ఇష్టం, మేము అక్కడే కూర్చొని ఉంటాం పరంధామంలో, మాకు ఈ ప్రపంచమే వద్దు, జన్మ మరణాలే వద్దు, ఇదంతా ఎందుకు, పొందేది ఎందుకు, పోగొట్టుకునేది ఎందుకు? కానీ అలా జరిగే అవకాశమే లేదు. ఆత్మ యొక్క స్వధర్మం అది. డ్రామా రచింపబడి ఉంది. అక్కడికి వెళ్ళి మళ్ళీ అంతిమంలో తప్పకుండా వస్తారు. మిగిలిన సమయం అంతా శాంతిధామంలో ఉంటారు. ఇది ఒక బేహద్ నాటకం. ఇది పునరావృతి అవుతూనే ఉంటుంది. ఇది ఆగదు. ఇది పునరావృతి అయ్యే చక్రం. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: సత్యమైన బ్రాహ్మణులుగా అయ్యి అందరి చేత జ్ఞానామృతాన్ని తాగించాలి. జ్ఞాన చితిపైన కూర్చోబెట్టాలి. శరీర నిర్వహణార్థం వ్యాపార వ్యవహారాలన్నింటినీ చేసుకుంటూ పతితుల నుండి పావనులుగా అయ్యేందుకు బాబా స్మృతిలో ఉండాలి. మరియు అందరికీ బాబా స్మృతిని కలిగించాలి. ముఖ్యమైన విషయం, జ్ఞానామృతాన్ని తాగాలి. అన్ని పనులు చేస్తూ బాబా వైపు మనస్సు పెట్టాలి. పావనంగా కావాలి. వరదానం: విశేషతల దానం ద్వారా మహానులుగా అయ్యే మహాదానిగా కండి.
జ్ఞాన దానాన్ని అయితే అందరూ చేస్తారు, కానీ విశేషాత్మలైన మీరు మీ విశేషతలను దానం చెయ్యండి. అంటే మనలో ధైర్యం ఉంటే ధైర్యం ఇవ్వాలి, మనలో ఖుషి ఉంటే ఇతరులకు ఖుషిని పంచాలి. మనలో ఏ విశేషత ఉందో దాన్ని పంచితే పెరుగుతుంది. మీ ఎదురుగా ఎవరొచ్చినా కానీ వారికి మీ నుండి బాబా స్నేహం అనుభవం కావాలి. మీ ముఖము ద్వారా బాబా చిత్రము మరియు నడవడికల ద్వారా బాబా చరిత్ర కనిపించాలి. మీ విశేషతలను చూసి వారు కూడా విశేష ఆత్మగా అవ్వాలన్న ప్రేరణను ప్రాప్తి చేసుకోవాలి. అటువంటి మహాదానులుగా అయినట్లయితే ఆది నుండి అంతిమం వరకు పూజ్య స్థితిలో కూడా మరియు పూజారి స్థితిలో కూడా మహానులుగా ఉంటారు. స్లోగన్: సదా ఆత్మాభిమానులుగా ఉండేవారే అందరికంటే గొప్ప జ్ఞానులు. ఆత్మాభిమానియే సర్వోన్నత జ్ఞాని. అవ్యక్త ప్రేరణ: సహయోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవజ్ఞులుగా కండి. ఎవరైతే సదా బాబా స్మృతిలో లవలీనమై ఉంటారో, నేను అనే విషయాన్ని త్యాగవృత్తితో చేసి ఉంటారో, అంటే నేను అనేదే భ్రాంతి లేకుండా ఉంటారో వారి నుండే బాబా కనిపిస్తారు. పిల్లలైన మీరు జ్ఞానం ఆధారంతో బాబా స్మృతిలో ఇమిడిపోయినట్లయితే ఇలా సమానులుగా అవ్వడమే లవలీన స్థితి. ఎప్పుడైతే ప్రేమలో లీనమైపోతారో, అనగా లగన్లో మగ్నమైపోతారో, అప్పుడు బాబా సమానులుగా అయిపోతారు. బాబా ప్రేమలో మునిగిపోతే బాబా సమానులుగా అయిపోతారు. అందరికీ బాబా కనిపిస్తారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you very much Baba.